Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. ఇవాళ ఆసియాటిక్ లయన్, ఆసియా సింహాలకి సంబంధించి ఈనాడు న్యూస్ పేపర్తో పాటు అన్ని మేజర్ ENGLISH న్యూస్ పేపర్స్లో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వచ్చింది. సో ఆ న్యూస్ ఏంటి అంటే, Gir National Park and Wild Life శాంక్చురీలో ఆసియా సింహాలు, ఏసియాటిక్ లయన్స్ గత 5 ఏళ్లలో 29% పెరిగాయి. ఏసియాటిక్ లయన్స్ గత 5 ఏళ్లలో 29% పెరిగాయి. 2015 సంవత్సరంలో ఈ ఏసియాటిక్ లయన్స్ సంఖ్య Gir National Park and Wild Life శాంక్చురీలో 523 ఉండే. 2020 అంటే ఈ సంవత్సరానికి వచ్చేటప్పటికి 674కు పెరిగింది. సింహాల సంఖ్య పెరగడం మాత్రమే కాదు, సింహాలు సంచరించేటువంటి ప్రాంత విస్తృతి అంటే జియోగ్రఫికల్లీ డిస్ట్రిబ్యూషన్ ఏరియా కూడా పెరిగింది. 2015లో చూస్తే 22,000 చదరపు కిలోమీటర్ల విస్తృతిలో ఈ సింహాలు సంచరించేవి. 2020కి వచ్చేసరికి 30,000 చదరపు కిలోమీటర్లకు వీటి విస్తృతి పెరిగిందనమాట. సో అంటే 36% ఇంక్రీజ్ ఉంది జియోగ్రఫికల్గా వీటి డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి. మీలో చాలామందికి గుర్తుండే ఉంటుంది, ఈ ఆసియాటిక్ లయన్స్ దాదాపు రెండేళ్ల కిందట అంటే 2018లో canine distemper virus అనే ఒక వైరస్ కారణంగా మోర్ దెన్ 25 ఏసియాటిక్ లయన్స్ చనిపోయాయి. సో అప్పుడు ఈ సింహాల పేరు బాగా న్యూస్లోకి వచ్చింది. ఈ ఆసియాటిక్ లయన్స్, ఆసియా సింహాల సంఖ్య పెరగడం పట్ల ప్రధాని నరేంద్ర మోదీ గారు హ్యాపీనెస్ వ్యక్తం చేస్తూ ఒక ట్వీట్ కూడా చేశారు నిన్న. సో ప్రధాని మోదీ గారు తన ట్వీట్లో మెన్షన్ చేసింది ఏంటి అంటే, సమాజ భాగస్వామ్యము, టెక్నాలజీకి ప్రాధాన్యత, అడవి జంతువుల ఆరోగ్య సంరక్షణ, మనుషులకు సింహాలకు మధ్య సంఘర్షణను తగ్గించడము, అంటే మ్యాన్ అండ్ లయన్ కాన్ఫ్లిక్ట్ని తగ్గించడం వల్లనే ఇది సాధ్యమైందన్నారు ప్రధాని మోదీ. సో ఇక్కడ మోదీ గారి మాటలు ఎందుకు మెన్షన్ చేశాను అంటే రెండు రీజన్స్ ఉన్నాయి. ఒక యానిమల్ స్పీసీస్ ప్రైమ్ మినిస్టర్ దృష్టిని ఆకర్షించింది, పాయింట్ నెంబర్ 1. కాబట్టి మనం ఖచ్చితంగా దాని గురించి తెలుసుకోవాలి. పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, ఇక్కడ చూడండి వ్యాలిడ్ పాయింట్స్.
సమాజ భాగస్వామ్యము, టెక్నాలజీకి ప్రాధాన్యత అంటే ఎంఫసిస్ ఆన్ టెక్నాలజీ, అటవీ జంతువుల ఆరోగ్య సంరక్షణ అంటే వైల్డ్ యానిమల్స్కి సంబంధించినటువంటి హెల్త్ కేర్, ఆ తర్వాత మనుషులకి సింహాలకి మధ్యన ఘర్షణ తగ్గించడము అంటే మ్యాన్ అండ్ లయన్ కాన్ఫ్లిక్ట్ని తగ్గించడము. ఇట్లాంటి అంశాలు మనం ఎప్పుడైతే చదువుతామో వీటిని స్టాక్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఇంకేదైనా స్పీసీస్కి సంబంధించి వాటిని ఎట్లా ప్రొటెక్ట్ చేయొచ్చు అన్నప్పుడు డెఫినెట్గా మీరు ఇలా రాయొచ్చు, సమాజ భాగస్వామ్యము, ఆ తర్వాత టెక్నాలజీకి ప్రాధాన్యత, ఎంఫసిస్ ఆన్ టెక్నాలజీ, ఇట్లాంటివి చేయడం వల్ల ఆ పర్టికులర్ స్పీసీస్ని మనం ప్రొటెక్ట్ చేయొచ్చు అనే పాయింట్స్ని మెన్షన్ చేయడానికి అవసరమవుతుంది. ఈ నేపథ్యంలో ఇట్లాంటి పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు Gir national park and wild life శాంక్చురీతో పాటు ఆసియాటిక్ లయన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. ముందు ఈ గిర్ నేషనల్ పార్క్ ఎక్కడున్నది ఒకసారి చూస్తే ఇది గుజరాత్ రాష్ట్రంలో జునాగఢ్ డిస్టిక్లో ఉంది. గిర్ నేషనల్ పార్క్తో పాటు ఇది వైల్డ్ లైఫ్ సాంక్చురీ కూడా. నేషనల్ పార్క్కి వైల్డ్ లైఫ్ శాంక్చురీకి తేడా ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. నేషనల్ పార్క్లోనేమో హ్యూమన్ యాక్టివిటీస్ చేపట్టడము ఇల్లీగల్, కానీ వైల్డ్ లైఫ్ శాంక్చురీలో కొంతవరకు హ్యూమన్ యాక్టివిటీస్ని అలో చేస్తారు. అట్లాగే వైల్డ్ లైఫ్ శాంక్చురీకి బౌండరీస్ ఏం డిమార్కెట్ చేసి ఉండవు, కానీ నేషనల్ పార్క్కి బౌండరీస్ డిమార్కెట్ చేసి ఉంటాయి. ఇట్లా రెండింటి మధ్యన కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఈ Gir national park and wild life sanctuary ఎక్కడ ఉంది అంటే జునాగఢ్ డిస్టిక్లో ఉంది, గుజరాత్ రాష్ట్రంలో. ఇది దీని ఇంపార్టెన్స్ ఏంటి, దీని స్పెషాలిటీ ఏంటి అంటే Gir forests is the only natural habitat of Asiatic lions. Asia సింహాలకి సంబంధించి గిర్ అడవులు ఒక్కటే సహజ ఆవాస ప్రాంతము. ఇది దీని ఇంపార్టెన్స్. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్, 1965లో ఈ ప్రాంతాన్ని వైల్డ్ లైఫ్ శాంక్చురీగా ప్రకటించారు. నేషనల్ పార్క్ గానేమో 1975లో ప్రకటించారు. నెక్స్ట్ ఆసియాటిక్ లయన్ యొక్క డీటెయిల్స్ చూద్దాము. దీని scientific name Panthera leo persica. Scientific name Panthera leo persica. Next important thing, IUCN International Union for Conservation of Nature red లిస్ట్లో ఇది ఎండేంజర్డ్ కేటగిరీలో ఉంది, అంటే అంతరించిపోతున్న జీవజాతుల కేటగిరీలో ఉంది. నెక్స్ట్ మన వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972లో ఈ ఏసియాటిక్ లయన్ షెడ్యూల్ 1లో ఉంది. ఆల్రెడీ మనం ఎలిఫెంట్కి సంబంధించిన డీటెయిల్స్ డిస్కస్ చేస్తున్నప్పుడు చెప్పాము. షెడ్యూల్ 1లో ఉన్నటువంటి యానిమల్స్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే వీటికి చాలా ఎక్కువ ప్రొటెక్షన్ ఉంటుంది చట్టపరంగా. ఈ షెడ్యూల్ 1లో మెన్షన్ చేసినటువంటి యానిమల్స్ ట్రేడ్ని నిషేధించింది భారత ప్రభుత్వము. అట్లాగే వీటికి సంబంధించి ఏమైనా చట్టపరమైన ఉల్లంఘనలు జరిగితే చాలా కఠినమైన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇది Asiatic lion wild life protection act 1972లో schedule 1లో ఉంది. సో ఇది ఏసియాటిక్ లయన్కి సంబంధించి ఇవాల్టి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి న్యూస్ యొక్క విశ్లేషణ. Thank you.